అందరూ నమస్కారం. శ్రీ గణేష్ సేవ మిత్ర మండలి నిత్యాన్నదాన సేవా కార్యక్రమంలో భాగంగా మన చైల్డ్ ప్రాజెక్ట్ అటువంటి వైకుంఠ ప్రాంతం కార్యక్రమంలో ఈరోజు మన నిత్యాన్నదాన సేవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన బిట్రగుంట వాస్తవ్యులు ఎం సురేష్ గారు, లక్ష్మీ ఐశ్వర్య గారి యొక్క కుమారుడు సాయి సుజిత్ జన్మదిన సందర్భంగా ఈరోజు మనకి ఈ కార్యక్రమానికి మన చెంచులక్ష్మీపురం కోదండరామస్వామి దేవస్థాన ప్రధాన అర్చకులు మన సాయిరామ స్వామి గారు స్ఫూర్తితో ఈరోజు వారు బిట్రగుంట వాసులైనప్పటికీ మన సింహపురి పట్టణంలో మన చైల్డ్ ప్రాజెక్ట్ అంటే వైకుంఠ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేదలు, చిన్నారులకు, వృద్ధులకు మధ్య ఈరోజు వారి యొక్క బాబు జన్మదిన వేడుకల్ని ఈరోజు ఘనంగా ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా ఈరోజు వారి యొక్క కుమారుని పేరుతో అన్నదానం కార్యనిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మన జిఎస్ఎం నుంచి వారికి సాయి సుజిత్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. విఘ్నేశ్వరుని ఆశీస్సులతో బాబు ఇలాంటి జన్మదినాలు కూడా మరెన్నో నిర్వహించుకోవాలని మనస్ఫూర్తిగా మన గణేష్ సేవ మిత్రమండలి ఫౌండేషన్ నుంచి వారిని కోరుకుంటూ విఘ్నేశ్వరుని అనుగ్రహంతో వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఇలాంటి సేవా కార్యక్రమాలు కూడా మరెన్నో చేసే విధంగా భగవంతు వారి కుటుంబానికి ఆయురారోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయి సుజిత్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. చిన్నారులు కూడా సాయి గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పేందుకు ఉత్సాహంగా విశేష అన్నదాన కార్యక్రమాన్ని సాయి సుజిత్ జన్మదిన సందర్భంగా ఈరోజు విశేషమైన రుచికరమైనటువంటి వారికి కరివేపాకు అన్నాన్ని మరియు పెరుగన్నాన్ని, స్వీట్లు, చాక్లెట్స్, అరటిపండ్లతో ఈరోజు బాబు జన్మదిన సందర్భంగా ఈరోజు విశేషమైన అన్నదానం నిర్వహిస్తున్న సందర్భంగా మరొక్కసారి సురేష్ గారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందన తెలియజేసుకుంటా ఉన్నాం. అన్నదాత సాయి సుజిత్ గారు సుఖీభవ, అన్నదాత సురేష్ గారు సుఖీభవ, అన్నదాత లక్ష్మీశ్వర గారు సుఖీభవ, అన్నదాత సాయి పూజిత గారు సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
Sai Om. Sai Om.
Sai.